వదినమ్మ,
చెప్పు.
అయితే అందరు ఏమంటున్నారంటే అమ్మ నాన్న ఎందుకు కనబడట్లేదు వీడియోస్లో, మీ మరుదులు ఎందుకు కనబడట్లేదు వీడియోస్లో అని అందరు అడుగుతున్నారు వదినమ్మ. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
ఏంటంటే అత్తమ్మకి మామయ్యకి వీడియోస్ వల్ల కనిపించడం ఇష్టం లేదన్నట్టు, అందుకని చెప్పేసి వాళ్ళు కనిపించరు.
ఉమ్, ఉమ్,
అంతకు మించి అయితే వేరే ఏం లేదు.
ఉమ్,
మేమందరం ఒక దగ్గరనే ఉంటాం.
ఉమ్,
అత్తమ్మ వాళ్ళు కూడా వీడియోస్ తీస్తుంటే ఎంకరేజ్ చేస్తారు నన్ను అయితే పక్క నుండి.
ఉమ్,
కాకపోతే వీడియో ముందుకు రావడం వాళ్ళకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఏమో రాబోయే రోజులలో వస్తారు కావచ్చు, చెప్పలేము. అదైతే ఇప్పటి వరకు అయితే రావట్లేరు, అంతే.
ఉమ్.
ఏం లేదు, ఆ పెద్ద సమస్య ఏం లేదు.
మరి మీ మరుదుల కోసం చెప్పు వదిన.
మా మరుదులు అయితే కాలేజ్కి వెళ్తున్నారు. ఇక వాళ్ళు కూడా కనిపిస్తారు కావచ్చు రాను రాను అయితే. ఇప్పటి వరకు అయితే వాళ్ళు కూడా కనిపించరు, వాయిస్ అయితే ఇస్తారు. నాకైతే మంచి సపోర్ట్ ఇస్తారు మా మరుదులు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటేనే ఆడపిల్లలకు సపోర్ట్ అని అంటారు, కానీ ఆడబిడ్డల కంటే ఎక్కువ నన్ను మా మరుదులు అయితే ఇష్టపడతారు, అంటే అభిమానిస్తారు అన్నట్టు. మంచిగా చూసుకుంటారు నన్ను అయితే. మాకు ఎంతమంది మరుదులు, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి అని కూడా అడుగుతున్నారు కదా. నాకైతే ముగ్గురు మరుదులు. మా ఆయనే పెద్ద అన్నట్టు అందరికంటే. మా ఆయన తర్వాత అయితే ముగ్గురు మరుదులు అన్నట్టు. అందరు నన్ను మంచిగా సపోర్ట్ చేస్తారు, అందరు మంచిగా అభిమానిస్తారు నన్ను అయితే. ఇంకేం అడుగుతున్నారు?
ఇంకొచ్చేసి వీడియోస్లో అన్న వాయిస్ మీ వాయిస్ సేమ్ ఉన్నది, వదిన అంటున్నారు, అన్ననేనా అంటున్నారు.
అవును, ఇదొకటి. వదిన అని మా ఆయన నన్ను అయితే ఎప్పుడు ఎందుకంటాడండి వదిన అని, భూమిక అని అంటాడు, లేకపోతే ఏం చేస్తున్నావు అంటాడు. వదినమ్మ అని వచ్చింది అంటే మాత్రం మా మరుదులనే అర్థం. మా ఆయన అయితే నా పేరు పెట్టే పిలుస్తాడు. అసలు వదిన అని ఎందుకు అంటాడు, నేను వాళ్ళ భార్యని కదా, నన్ను అయితే వదిన అనడు. ఇంకొకటి, మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అత్తమ్మ మావయ్య గురించి అయితే, అందుకని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నా.
అండ్ ఇంకోటి వదినమ్మ, అత్తయ్య మామయ్య ఉన్నారా లేరా అని ఒక్క మాట అడుగుతున్నారు.
అట్లయితే ఎవ్వరు పెట్టకండి, మాకైతే మస్తు బాగా అనిపిస్తుంది మీరు అట్లా కామెంట్ చేస్తుంటే. ఏం చేయాలో, ఎట్లా మీకు వీడియో రూపంగా అందియాలో అర్థమవుతలేదు. చిన్నపిల్లలు కదా, నేను లాంగ్ వీడియో తీయలేకపోతున్నా. ఎందుకండి అట్లా పెడతారు? పెట్టే వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో. చాలా మంది అయితే మంచి కామెంట్లే పెడతారు, నాకు బ్యాడ్ కామెంట్లు అయితే ఎవ్వరు పెట్టరు. ఉన్నారా లేరా అంటే మాత్రం అది చాలా బాధాకరం అనిపించింది నాకైతే. మా అత్తమ్మ మా మామయ్య నన్ను ఎంత మా తల్లిదండ్రులు అయితే నన్ను ఎట్లా చూసుకుంటారో అదే విధంగా చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారు. నా ఫ్యామిలీ, నేను నా ఇంటి దగ్గర నా పుట్టింటి దగ్గర ఎట్లుంటానో నా అత్తింట్లో కూడా అంతే మంచిగా ఉంటాను నేను.
అండ్ ఫైనల్గా నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నది అంటే అందరు అనుకుంటారు నా పదం నేను పిలిచే నోటి నుండి వదినమ్మ అని పిలుస్తా. అంటే మా ఫ్యామిలీ మొత్తం మేము వదినమ్మ అంటాం తప్ప ఏదో వీడియోస్ కోసం ఈ 4 రోజులు ఉండే యూట్యూబ్ కోసం మేము చేయదలుచుకోలే. మా ప్రేమలే అంతా, మేము ఉండేది అంతా. మేము ఎప్పుడైనా ఒక బ్రదర్ సిస్టర్ లాగా, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాం తప్ప ఆమె అక్కడి నుండి వచ్చింది ఇక్కడ నుండి అని మాత్రం మేము ఎప్పుడు అట్లా చూసుకోము. అసలు అమ్మ అనే పదం మా నోటి నుండి పోదు. మా ఇద్దరు బ్రదర్స్, నేను, మా పెద్దన్న అంటే వాళ్ళ హస్బెండ్, అందరం మంచిగా చూసుకుంటాం.
అందరైతే మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. 50,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారంటే అది మీ సపోర్ట్ వల్లనే. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నా. ఇంకా మంచి వీడియోస్తోనైతే మీ ముందుకు వస్తాం. పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి వీడియోస్ అయితే సరిగ్గా తీయలేకపోతున్నా.
మీకు వాయిస్ కూడా ఏం వినబడవచ్చు పిల్లలది, అగో సౌండ్ వస్తున్నాయి,
సౌండ్ చేస్తున్నారు. కొంచెం వీడియో తీస్తుంది కూడా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు ఇద్దరు, చిన్న బాబు చిన్నోడు కాబట్టి
మనం కూడా అర్థం చేసుకుందాం. అంటే మేము కూడా ఒక దగ్గర ఉండం కదా, అటు ఇటు బయటకు వెళ్తాం.
వీడియో తీసే వాళ్ళు కూడా ఉండరు అదన్నట్టు.
అన్నయ్య బిజీగా ఉంటాడు, ఇంకా మేము ముగ్గురం బయటకు వెళ్తాం, టైం ఉండదు. ఉన్న టైంలో పిల్లలు ఏడుస్తారు. సో కైండ్లీ రిక్వెస్ట్, మీరు అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం తప్ప ఇదేదో మాకు
మళ్ళీ ఎవరైతే కామెంట్స్ పెట్టకండి అత్తమ్మ మావయ్య గురించి.
మీకు ఎవ్వరికన్నా ఇప్పుడు తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చి మీ అత్తయ్య మామయ్య కనబడట్లేదంటే మీరే రిప్లై ఇవ్వాలి. ఎందుకంటే మేము కొన్నిసార్లు చూసుకోలేము. మీరు చూసి వాళ్ళ అత్తమామ ఉన్నారు, మీరు ఫుల్ వీడియో చూడండి అని మీరే ఒక మెసేజ్ చేయండి. తప్పుగా మాత్రం అనుకోకండి. మేము తప్పకుండా మీకు మీ మెసేజ్లో చదవట్లేదు అంటున్నారు వదిన. మనం ప్రతి ఒక్క కామెంట్ చదివి ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తారు మీరు.
చదువుతాను. అవును,
అండ్ మీకు
ఎవరైనా బ్యాడ్గా పెట్టినా నేను అమ్మవారి ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే వెళ్ళవా మీ ఇంటికి వెళ్ళవని చాలామంది కామెంట్ చేసిర్రు. అప్పుడైతే చాలామంది నా తరపున అయితే మంచి కామెంట్ పెట్టారు. మీకెందుకు అమ్మాయి చిన్నపిల్ల తల్లి ఉంటుంది, మీకు ఏం అవసరం అని. నాకైతే నిజంగా చెప్తున్నా, నా ఫ్యామిలీ లాగా మీరందరూ కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసిర్రు. మీ అందరికైతే నా నమస్కారం. ఇంతకంటే నేను ఏం చెప్పలేను ఇక. మీ అందరికైతే అర్థమైంది అనుకుంటా అత్తమ్మ మామయ్య ఎందుకు వీడియోస్లలో కనిపించారు అనేది. వాళ్ళకైతే నచ్చదు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. నచ్చదంటే ఇక వాళ్ళకి కనిపించడం ఇష్టం ఉండదు అన్నట్టు, అందుకని చెప్పేసి అంతే తప్ప వేరే రీజన్ ఏం లేదు.
అండ్ వదిన నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మీరు లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటున్నారు. మనం నెక్స్ట్ వీడియోలో చేస్తాం కదా, అది కూడా చెప్పండి. పిల్లలు ఏడుస్తున్నారు.
నెక్స్ట్ వీడియోలో అయితే ఇప్పుడు పిల్లలు చిన్నోడు బాగా ఇబ్బంది పెడుతున్నాడు బయట. నెక్స్ట్ వీడియోలో అయితే మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, మేము ఎన్ని బాధలు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డాం, ఎట్లా మా పెళ్ళయింది ఏంది అనేది మొత్తం ఆ వీడియోలో అయితే వస్తుంది.
అండ్ ఇంటి గురించి ప్రతి దాని గురించి మీకు తెలుసు.
ఆ ఇల్లు మీది రెంట్ హౌసా హోన్ హౌసా అవి కూడా అడుగుతున్నారు కదా, అన్నిటి గురించి అయితే వీడియో వస్తుంది. తప్పకుండా ఫుల్ వీడియోస్ అయితే చూడండి. ఇప్పటి నుంచి అయితే 2 డేస్కి ఒకటి 3 డేస్కి ఒకటి అయితే వీడియో అనేది వస్తుంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మరి అందరికీ అయితే.